జిల్లాలో గణేష్ శోభాయాత్ర నిమజ్జన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. మొత్తం ఓవరాల్ జిల్లా వ్యాప్తంగా ఎక్కడెక్కడ ఎట్లా జరుగుతుంది నిమజ్జనం తదితర అంశాలను పర్యవేక్షించేందుకు ప్రత్యేకంగా సిపి ఆధ్వర్యంలో ఇక్కడ సిపి కార్యాలయంలో ప్రత్యేకంగా కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. సుమారుగా మూడు వందల పైగా సీసీ కెమెరాల ద్వారా ఈ యొక్క డైరెక్ట్ ప్రత్యక్ష ప్రసారాన్ని వాళ్ళందరూ కూడా వీక్షిస్తూ ఉన్నారు. జిల్లా కలెక్టర్తో పాటు సిపి, అదేవిధంగా నగర కార్పొరేషన్ కమిషనర్ ముగ్గురు అధికారులు పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. ఎక్కడ ఎలా జరుగుతున్నది నిమజ్జన కార్యక్రమాలు, పోలీస్ సెక్యూరిటీ ఏ విధంగా పనిచేస్తుంది, రెవెన్యూ అధికారులు ఏ విధంగా పనిచేస్తున్నారు తదితర అంశాలను వారు నేరుగా చూస్తూ ఉన్నారు. మనం చూడొచ్చు విజువల్స్లో. ప్రస్తుతం అది రైల్వే గేట్ దగ్గరికి రథయాత్ర చేరుకుంది. ఆ విజువల్ చూస్తూ ఉన్నాము. రథానికి చుట్టూ కూడా సపరేట్ ఫోర్స్ను ఏర్పాటు చేశారు. రోప్ పార్టీని ఏర్పాటు చేసేసి ఎక్కడ కూడా ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేసిన దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఒకసారి జిల్లా కలెక్టర్ గారిని ముందుగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎట్లా జరుగుతూ ఉంది కార్యక్రమాలు? ఇప్పుడు నిమజ్జనం జరుగుతూ ఉన్నాయి కదా, మీరు పర్యవేక్షిస్తూ ఉన్నారు, ఎట్లా ఉంది?
సో ఈరోజు మనకి వినాయకుడి నిమజ్జనము ముఖ్యంగా మనకి సిటీలో శోభాయాత్ర కావచ్చు, అదేవిధంగా మనకి బోధను, ఆర్మూరు మున్సిపాలిటీస్లోని, అదేవిధంగా జిల్లాలో అన్ని మండలాల్లో, ముఖ్యంగా మనకి గోదావరి పరివాహక ప్రాంతంలో మనకి నందిపేట ఉమ్మిడాలోని నవీపేట యాంచాలో కూడా మనము అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. సో ఈ అరేంజ్మెంట్స్ మనం ముందుగానే అన్ని డిపార్ట్మెంట్స్ కూడా కోఆర్డినేషన్తోని police, revenue, municipality, Panchayati Raj, fisheries అన్ని డిపార్ట్మెంట్స్తోని teams, inter departmental teams form చేసుకున్నాము. సో అన్ని లొకేషన్స్లో కూడా ఇప్పుడు ప్రశాంతంగా జరిగే విధంగా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మనము ప్రీవియస్ ఇయర్స్ బేస్ చేసుకొని ఫీడ్బ్యాక్ ఆధారంగా ఈసారి కూడా క్రేన్స్ అరేంజ్ చేయడము, అదేవిధంగా స్విమ్మర్స్ కానీ అవి, అదేవిధంగా మనకి మనకి నిమజ్జనంలో పాల్గొనే స్విమ్మర్స్ అవ్వచ్చు, అదరు లేబర్ అందరు కూడా త్రీ షిఫ్ట్స్లో పాల్గొనే విధంగా కూడా ఈసారి మనం మ్యాన్ పవర్ని అలా మేనేజ్ చేసుకోవడం జరిగింది. సో నిజామాబాద్ పట్టణంలో ఎలాంగ్ మనకి శోభాయాత్ర రూట్ మొత్తం కూడా జిల్లా ఆఫీసర్స్ పర్యవేక్షించే విధంగా జిల్లా ఆఫీసర్ని కూడా మనము అపాయింట్ చేసుకోవడం జరిగింది.
ఎప్పటివరకే ముగుస్తుంది సార్ ఇది? ఇప్పటివరకు ఎన్ని ఐడియల్స్ నిమజ్జనం జరిగినాయి అనుకో?
సో మనకి రేపు మార్నింగ్ వరకు కూడా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మనకి నవీపేట పాయింట్, నందిపేట పాయింట్స్లో అక్కడ గోదావరి పరివాహక ప్రాంతం కాబట్టి ఈవెన్ హైదరాబాద్ నుంచి కూడా మనకి ఐడల్స్ని తీసుకురావడం జరుగుతుంది. సో అందుకు మనకి అక్కడ మార్నింగ్ వరకు కొన్నిసార్లు హైదరాబాద్ నుండి కూడా ఐడల్స్ రీచ్ అవుతూ ఉంటాయి. సో అందువల్ల మనం ఇవన్నీ కూడా సో మార్నింగ్ రేపు morning eight nine o'clock కల్లా అన్ని ఐడల్స్ నిమజ్జనం కూడా కంప్లీట్ అవుతుంది. సో మనకి మెయిన్ లొకేషన్స్లో కూడా ఇప్పుడు మనకి ఫైవ్ నుంచే ఈ నిమజ్జనం అనేది స్టార్ట్ అయింది కాబట్టి మనకి నైట్ ఇక్కడ ఎక్కువగా నిమజ్జనము జరుగుతుంది.
ఇప్పుడు పబ్లిక్ మీరు ఎలాంటి సూచనలు చేస్తూ ఉన్నారు? ఏంటి ఇప్పటివరకు పీస్ కమిటీ మీటింగ్లు కూడా పెట్టారు కదా, ఎలాంటి సలహాలు సూచనలు చేశారు?
సో మనకి నిజామాబాద్ పట్టణంలో ఎప్పుడు కూడా మనకి రీసెంట్ పాస్ట్లో ఎటువంటి ఇన్సిడెంట్స్ కమ్యూనల్ కానీ law and order point of వ్యూలో ఎటువంటి ఇన్సిడెంట్ జరగలేదు. సో బట్ మనము పోలీస్ కమిషనరు మేము అన్ని రిలీజియన్స్ సంబంధించిన పెద్దలతోని పీస్ కమిటీ మీటింగ్ పెట్టి వాళ్ళ నుంచి కూడా ఆ ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. సో మనకి ఏదైతే ఈ శోభాయాత్ర కావచ్చు బోధన్ ఆర్మూర్లో కూడా సో సెన్సిటివ్ ఏరియాస్ ఐడెంటిఫై చేసామో, సో అక్కడ కొంత పోలీసులు అదేవిధంగా అన్ని మతాల పెద్దలు కూడా అక్కడ ఉండే విధంగా మనము చెప్పడం జరిగింది. సో ప్రజలందరూ కూడా ఇది ఒక పండగ వాతావరణం కాబట్టి సో అందరూ దీన్ని ఎంజాయ్ చేసే విధంగా చర్యలు తీసుకున్నాం.
Thank you sir.